హాయ్ అండి, welcome to my channel. మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసిన వాళ్ళైతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. బెల్ కొట్టడం మాత్రం మర్చిపోబాకండి. నేను వీడియో పెట్టినామంటే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఏంటి రెడ్ కలర్లో చూపిస్తున్నా ఫ్రూట్స్ అన్నీ చూపిస్తున్నా అనుకున్నారా? ఫ్రూట్స్ అన్నీ ఇంట్లో ఉన్నాయండి. ఎందుకంటే కార్తీక మాసం, దానికి తోడు స్వాములు అయితే ఇంట్లో ఉన్నారు కదా, పూజకి పెట్టిన ఫ్రూట్స్ అన్నీ రోజు తినమంటే ఈ పిల్లలు అస్సలు తినట్లేదు. అందుకని ఈ ఫ్రూట్స్ అన్నిటితో అయితే ఫ్రూట్ జామ్ చేద్దామని ఈరోజు ఫిక్స్ అయిపోయా. ఈ ఫ్రూట్స్ అన్నిటితో ఫ్రూట్ జామ్ చేసుకుందాం, వచ్చేయండి. కావాల్సినవి ఏంటో చూసేద్దామా. ఫ్రూట్స్ యాపిల్, అలాగే రెండు అరటిపళ్ళు, నాలుగు యాపిల్స్ వేసా, ఒక బొప్పాయి, అలాగే క్యారెట్, బీట్రూటు, రెండు క్యారెట్, రెండు బీట్రూటు. కలర్ కోసం అయితే యాడ్ చేసా బీట్రూటు, మీకు వద్దనుకుంటే తీసేయచ్చు. ఇంకా బ్లాక్ గ్రేప్స్ అనమాట. మొత్తం అన్నీ చక్కగా తొక్కలు తీసేసి, అరటిపండు చిన్నగా కట్ చేసా, బొప్పాయి పిక్కలు తీసేసి లోపల గింజలు కూడా తీసి చక్కగా కట్ చేసేసాను అనమాట. యాపిల్ కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసా, గింజలన్నీ తీసేసి. ఇలా ఫ్రూట్స్ అన్నీ కుక్కర్ తీసుకొని మందంగా ఉన్న గిన్నె ఒక అర గ్లాసే నీళ్లు పోసాను అనమాట. ఈ బ్లాక్ గ్రేప్స్లో పిక్కలు అయితే ఉంటాయి కదా, అందుకనే బ్లాక్ గ్రేప్స్ ఒక గిన్నెలో వేసుకొని, స్టీల్ గిన్నెలో వేసుకొని, ప్లాస్టిక్ దాంట్లో కాదు, స్టీల్ గిన్నెలో వేసుకొని ఇలా మూడు విజిల్స్ వచ్చే వరకు చక్కగా మూడు విజిల్ పెట్టామనుకో చక్కగా మె మెత్తగా ఉడికిపోతాయి అనమాట. ఈ గిన్నెలో చూసారా బ్లాక్ గ్రేప్స్ అలా ఉన్నాయి. ఆ గిన్నె అలా తీసేయాలి. చల్లారిపోయిన తర్వాత తీసాను నేను, వేడిగా అయితే తీలా, మీరు అలా తీసేసారు. కుక్కర్ తీసుకొని ఇంకా దీన్ని బ్లాక్ గ్రేప్స్ని ముందు మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసిన తర్వాత జల్లెడలో వేసి పిక్కలు చెత్త ఏమీ లేకుండా జల్లెడైతే పట్టుకోవాలి. బ్లాక్ గ్రేప్స్ అయిపోయిన తర్వాత మనం ఉడకపెట్టినవి ఉన్నాయి కదా మొత్తం ముక్కలన్నీ, అవి కూడా అలాగే మిక్సీ చేసుకొని జల్లెడ చేసుకోవాలన్నమాట. చక్క పిక్కలు లేకుండా తొక్కలు అన్నీ నీట్గా మొత్తం మనకి జాము స్మూత్గా ఉంటుంది కదా, అలా వస్తుంది అనమాట జల్లెడ పడితే. మొత్తం మిక్సీ అయితే చేసేసాను అనమాట. కరెక్ట్గా ఈ గిన్నెడైతే వచ్చింది. ఇది కేజీ గిన్నె అనమాట. నేనేం చేశానంటే హాఫ్ కేజీ అయితే బెల్లం తీసుకున్నా. హాఫ్ కేజీ మీకు పంచదార కావాలంటే పంచదార కూడా వేసుకోవచ్చు. నేనైతే బెల్లం వేసాను. ఇంకా అందరికీ షుగరే మా ఇంట్లో, అందుకనే హెల్దీ కూడా ముందు బెల్లం వేసుకుంటే మంచిది. ఇప్పుడు అస్సలు పంచదార ఎవరు తినొద్దనే చెప్తున్నారు, అందుకే అన్నిట్లో బెల్లం వాడుతున్నాను అనమాట, టీతో సహా. ఇంకా మిక్సీ అయితే చేసి పక్కన పెట్టుకున్నాం కదా ఆ గిన్నె. తర్వాత ఇలా మందంగా ఉన్న గిన్నె అయితే తీసుకోవాలి. తీసుకొని మొత్తం మనం మిక్సీ చేసిందంతా ఈ గిన్నెలో అయితే వేసుకొని హై ఫ్లేమ్లో ఫస్ట్ పెట్టాలి. ఇంకా తర్వాత నుంచి సిమ్లో పెట్టుకొని దగ్గరగా కలుపుకుంటూ ఉండాలన్నమాట. కొంచెం టైం అయితే పట్టిద్ది. నేనైతే అరకిలో బెల్లం తీసుకున్నా. బెల్లం దంచేసి ఆ జ్యూస్లో అయితే వేసేసా. ఇంకా మీరు జ్యూస్లో వేసి మిక్సీ చేసేస్తే ఇంకా తొందరగా కూడా అయిపోతుంది అనమాట. నేను ఇంకా విడిగా దంచి వేసాను, అలాగే కూడా వేసుకోవచ్చు. ఇంకా మరిగే కొలది చక్కగా దగ్గర పడుతుంది అనమాట. చిక్కగా అవుతుంది మనకి. బ్రెడ్ మీద జామ్ ఎలా ఉండాలి అలాగా. ఇలా స్పూన్తో పైకి లేపుతా చూడండి, అది చారులా పడకుండా స్పూన్ కతుక్కుని ఉంటే ఇంకా దగ్గర పడుతున్నట్టు ఉంది. అక్కడ చారులా ఉంది, ఇప్పుడు కొంచెం దగ్గరికి అయింది. అలా కలుపుతూ కొంచెం టైం పట్టిద్దండి, ఒక హాఫ్ అన్ అవర్ అన్నా పట్టిద్ది. కలుపుతూ ఉండాలి అలాగా. తర్వాత మీరు వెడల్పు గిన్నె కానీ లేకపోతే కుక్కరు లోతుగా ఉన్న గిన్నె కానీ అయితే తీసుకొని చేయండి. నేనైతే నాకు వీడియో కనిపించిద్దని నేనైతే ఈ గిన్నె అయితే పెట్టాను అనమాట. ఇది ఏమైందంటే మొత్తం రెడీ అయ్యేసరికి గోడంతా చుక్కలు చుక్కలు మొత్తం మళ్ళీ క్లీన్ చేసుకోవాల్సి వచ్చింది. అలా అయిందనమాట. చూసారా, దగ్గర పడుతుంది. ఇంకా కొంచెం సేపు అయితే మనకి జామ్ రెడీ అయిపోతుంది. గోడంతా చూసారా ఎలా పడిపోయిందో, గిన్నె గోడ కింద అంతా అయిందనమాట. కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది మనకి జామ్ లాగే. చూసారా, స్పూన్లోంచి జారతలేదు, పట్టుకొని ఉంది స్పూన్కి. అలాగా అలా దగ్గరికి అయ్యే వరకు చూసుకుంటా కలుపుకుంటూ ఉండాలన్నమాట. మనకి బెల్లం సరిపోతే బెల్లం వేసుకోండి. తర్వాత దింపే ముందు ఒక నిమ్మకాయ కానీ, మన పెద్ద నిమ్మకాయ అయితే ఒకటి వేసుకోండి, లేదంటే చిన్న నిమ్మకాయ వేసుకుంటే అసలు మనం బయట కొన్న ఫ్రూట్ జామ్ లాగే ఉంటుంది. ఇంకా చల్లారిపోయిందనమాట. ఇలా బ్రెడ్ మీద కూడా పెట్టి చూపిస్తున్నాను మీకు. అసలు టేస్ట్ అయితే చాలా బాగుంది. మా పిల్లలందరూ తిన్నారనమాట. ఇంకా ముందైతే అసలు ఎలా వచ్చిందో టేస్ట్ చేయాలని పిల్లల కోసం ముందైతే జామ్ పెట్టేసి ఇచ్చేసాను ఇంకా పిల్లలకి. ఇంకా తర్వాత ఒక్కొక్కరు తినే ఎక్స్ప్రెషన్ అచ్చం జామ్ లాగే ఉందని అనేసి చాలా బాగుంటుంది. మీరు కూడా ఈసారి ఫ్రూట్స్ ఉంటే ఇలా కంపల్సరీగా ట్రై చేయండి. తర్వాత ఇలా చల్లారిన తర్వాత ఇలా గాజు సీసాలో కానీ వేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటే మనకి నెల రోజులైనా సరే అలాగే ఉంటుందన్నమాట. ఇక నాకు ఈ సీసాకి తర్వాత ఈ గిన్నెలోకి అయితే వచ్చిందనమాట. ఇంకా పిల్లలందరికీ ఇచ్చా. ఇంకా తర్వాత నేను కూడా తిందామని రెడీగా ఉన్నా. ఫ్రూట్ జామ్ ఫ్రూట్ జామ్ అని మా అబ్బాయి అయితే ఆడుతున్నాడు. అది ఎక్కడ పగిలిపోయిద్దని నాకు సీసా భయం అయితే వేసింది. కానీ చాలా బాగుంది టేస్ట్ అయితే. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి నెల రోజులు కన్ఫామ్గా ఉంటుందండి. ఇంట్లో ఫ్రూట్స్ ఉన్న రెండు రోజులకే పాడైపోతే ఇలా జామ్ చేసుకుంటే మనకి ఇరవై రోజులన్నా కనీసం చక్కగా చేసి పెట్టచ్చు. చాలా బాగుంది. మీరు కూడా సింపుల్గా ఒక్కొక్క ఫ్రూట్ వేసి చేసుకోండి. నేను నాలుగు యాపిల్స్ అలా వేసాను కదా, మీరు కావాలంటే ఒక యాపిల్తో ఒక అరటి పండుతో అలా చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే వీడియో నచ్చితే ఏం చేయాలో తెలుసుగా మీకు, ఒక లైక్ అయితే చేసేయండి. బాయ్ అండి.